ఇగిన్ని బుడ్డ బుడ్డ ముచ్చట్లున్నాయి, చలో అట్లా పోయి ఫటాఫట్ ధనాధన్ అయి కూడా అరుచుకున్నద్దాం పార్రి.
హైదరాబాద్ పట్టణంలో ఉన్న సంధ్యా టాకీస్ మల్లోపాలి వార్తలకెక్కింది. సంధ్యా టాకీస్లకు పాములు వచ్చినాయి. యాభై రూపాయల టికెట్లు తీసుకుని సినిమా చూసేటోళ్ళ సీట్ల కిందంగా చిన్నగా జారుకుంటా బయటకు వచ్చినాయట. ఎమ్మట్లనే టాకీస్లో పనిచేసేటోళ్ళు అడవి అధికారులకు మతలాపిస్తే వచ్చి వీటిని పట్టుకపోయిర్రు. ఆర్టీసీ అడ్డ రోడ్డులు ఉంటది గీ టాకీసు. నడిపట్నంలో ఉండేటి గీ టాకీస్లకు పాములు వచ్చేటాలకు సినిమాకు పోయేటోళ్ళు మస్తు బుగులు పడుతున్నారు. మరి ఏడికేంచి వచ్చినాయో ఏమో కానీ సంధ్యా టాకీస్ పేర్లైతే మల్లోపాలి వార్తలకు ఎక్కించినాయి పోండ్రి. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో ఉన్న చిన్నబోయినపల్లిలో సోడి రమేష్ అనేటి పోడు రైతు షెట్టుకు ఉరిపెట్టుకుని పానం తీసుకునేందుకు చూసిండు. కంత పెద్ద కష్టమే వచ్చిందంటే రాయిబంధం గొత్తికోయగూడెం అనేటి ఊళ్ళో ఉన్న ఆయన వ్యవసాయం చేసేటి భూమిలో అడవి అధికారులు మొక్కలు పెడుతున్నారట. ఏండ్ల కమానం కెంచి కాస్తు మీద ఆయనే ఉన్నాడని కాళ్ళు ఏళ్ళు పట్టుకుని ఎంత బతిలాడినా ఎవరు శివన పెట్టలేదట. బతుకు తెరువైన భూమి పోయినాక తను ఉంటేంది లేకుంటేంది అనుకుని నడిశెలకలో ఉన్న షెట్టుకు ఉరిపెట్టుకుని ఏలాడిండు. చుట్టుముట్టునోళ్ళు చూసి ఊరిప్పిర్రు. ఆడిటు చేసేటాళ్లకు దావఖానకేసుకపోయారు. ఇప్పటికైతే జరంత నిమ్మలంగానే ఉన్నాడట. కానీ ఇట్లా రైతులను ఏడిపించడం అంత మంచిది కాదు సార్లు. ఎద్దేడిచిన వ్యవసాయం రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు సార్లు. జర ఇప్పటికన్నా రైతుల్ని తిప్పల పెట్టుడు మానురి అని అంటున్నారు అక్కడి పబ్లిక్. ఏమో పోరి గిసొంటి తిప్పలన్నీ రైతులకేనబ్బా. తెల్లంగి తెల్ల పాయింట్ వేసుకుని తొట్ల కూర్చొని దాపడదాన్ని పగ్గం పట్టుకుని వలపడదాన్ని అల్లిచ్చేటికి సారెవలో ఎరికేనా ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్న. పొలం బాట కార్యంలో యాపలు కూడా అనేటి ఊళ్ళకు పోయిన కాడ గిట్ల ఎడ్ల బండెక్కి శలకపంలోకి పోయిండు. పొలాల కాడికి పోయేటి తోవలు చక్కగా లేక రైతులు పడుతున్న తిప్పలన్నీ అలుసుకునేందుకే గవర్నమెంట్ వాళ్ళు పొలం బాట కార్యాన్ని ముంగటేసుకున్నారు అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. ఏం పొలం బాటనో ఏం తిరుగుడో ఏం కార్యాలో ఏమో కానీ బండి దిగితే నడిచేటి శక్యం లేదు సారు. ఇట్లా కాలుకు బుడద అంటకుండా పోయినామంటే పోయినాం వచ్చినామంటే వచ్చినాం అన్నట్టు కాకుండా జర రైతుల శిలకల కాడికి పోయేటి తోవలు సాఫ్ చేసేటి ఇగురం చెయ్యి మళ్ళా తలుసుకుంటారు రైతులు కూడా.
ఆ సూషిన్లు కదా, ఇవి ఆల్టి మన పటాస్ న్యూస్ల ముచ్చట్లు. మళ్ళీ రేపు పటాస్ న్యూస్ల మంచి మంచి ముచ్చట్లతోని కలుద్దాం. నమస్తే.